చేసింది లేదు. ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వము సౌతి ప్రేమ బీసీఎస్ఎస్టీ మీద మీద కురిపిస్తే బాగుండదు. వెంటనే కార్పొరేషన్ రుణాలకు ఏదైతే are Krishna గారు లక్షకు ఎనభై వేల చొప్పున మినిమం ప్రతి కుటుంబానికి, ప్రతి సంఘానికి, చిన్న చిన్న కుటీర సమస్యలకు పది లక్షలు, అదేవిధంగా మరి ఈ యొక్క హోటల్ కానీ, అదేవిధంగా కార్పొరేషన్లకు ఇస్తారాకులు కానీ, చిన్న చిన్న మ్యానుఫ్యాక్చర్లకు ఇరవై లక్షలు వెంటనే అమలు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు వెంటనే దీన్ని కమిటీ చైర్మన్గా మరి ఏర్పాటు చేపించి కుల సంఘాలకు ఏర్పాటు చేయాలి. ఇలా బీసీ బిడ్డ ప్రధాన మన మంత్రివర్యులు గౌరవనీయులు బిడ్డగా పొన్నం ప్రభాకర్ గౌడ్గా సామాజిక వర్గం నుంచి కష్ట సుఖాలు బాధలు అన్నీ తెలిసిన వాడు ఏం చేస్తున్నావు? ముఖ్యమంత్రి చెప్పాల్సిన బాధ్యత మీది లేదా? కుల సంఘాలన్నీ ఎక్కడ పోతున్నాయి? కుల వృత్తులు ఎక్కడ పోతున్నాయి? పక్కదారి పడుతున్నాయి. ఇలా బువ్వకు తిండికి లేక ఇలా రోడ్డు పాలవుతున్నారు కుల సంఘాలన్నీ, కుల ఫెడరేషన్లన్నీ పక్కదారి పట్టే పరిస్థితి ఉంది. కాబట్టి మీరు వెంటనే ఈ యొక్క కుల ఫెడరేషన్లకు, కార్పొరేషన్ రుణాలకు ఎక్కడికక్కడ బడ్జెట్ రిలీజ్ చేయాలి. బడ్జెట్ రిలీజ్ చేస్తున్నారు, ఎక్కడ పోతున్నాయి ఆ బడ్జెట్ అంతా? లెక్క చెప్పండి. బిడ్డ లెక్క చెప్పకపోతే మిమ్మల్ని ఎక్కడికక్కడ రూమ్లలో తాళాలేసి ఎక్కడ లెగచర్లకు పారిపోయే విధంగా తయారు చేస్తాం. లెక్చర్ల చూసింది కదా, ఒక్కొక్క చీపురు కట్టలు బట్టి దండాలు పట్టుకొని తరిమి కొట్టిన కలెక్టర్ అధికారులను కూడా. కాబట్టి ఆ పరిస్థితి బీసీఎస్ఎస్టీ మైనార్టీలు తయారు కాకముందే మీరు కార్పొరేషన్ రుణాలు ఎక్కడికక్కడ పది ప్రతి కుటుంబానికి పది లక్షలు, కుటీర పరిశ్రమలకు ఇరవై లక్షలు అమలు చేయకపోతే మీ భర్తం పట్టడానికి బీసీఎస్ఎస్టీ మైనార్టీ బిడ్డలు సిద్ధంగా ఉన్నారని చెప్పి హెచ్చరిస్తున్నాం.